ఇప్పుడు మనకి గ్రహాల సంచారము చాలా విశేషంగా జరుగుతోంది. అయితే మార్చి 15 నుంచి సూర్యుడు Meena Rasi లోకి ప్రవేశం చేస్తుంటాడు. అయితే ఈ గ్రహాల సంచారము ఒక్కొక్క రాశి ఒక్కొక్క సమయం తీసుకుంటుంది రాశిలోకి రావడానికి. ఇప్పుడు సూర్యుడిని కనుక తీసుకున్నట్టయితే సూర్యుడు ప్రతి నెలకు రాశులు మారిపోతూ ఉంటాడు. అంటే 12 రాశుల్ని 12 అంటే ఒక సంవత్సరంలో చుట్టి వస్తాడనమాట. అయితే ఈ మార్చి 15 నుంచి ఒక నెల రోజుల పాటు సూర్యుడు Meena Rasi లోకి ఉండబోతున్నాడు. అది ఎప్పుడు ప్రవేశం జరుగుతోంది అంటే కనుక మార్చి 15 నుంచి ఏప్రిల్ 15 వరకు. దీనితో పాటు షష్టగ్రహ కూటమి కూడా ఇందులోనే జరుగుతోంది కాబట్టి మే 31 వరకు ఈ రవిగ్రహము Meena Rasi లో ఉండే ప్రయత్నం జరుగుతుంది. అయితే జ్యోతిష శాస్త్రంలో రవికి విశేషమైన అంటే సూర్యగ్రహానికి విశేషమైన ఫలితము అంటే విశేషమైన విశిష్టత కలిగి ఉంది. ఏమిటి అంటే కనుక సూర్యుడు ఇచ్చే ఫలితాలు ఆరోగ్యము, కీర్తి ప్రతిష్టలు, రాజయోగము, దీంతో పాటు శ్రేయస్సును కూడా ఇవ్వబోతుంటాడు. అందుకే రవి గ్రహానికి అనారోగ్యంగా ఉన్న వాళ్ళందరూ రవికి ప్రార్థన అంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడాలు, సూర్యుడికి ఉపవాసాలు చేయడాలు ఇలాంటివి చేస్తే కనుక ఆరోగ్యము, రాజయోగము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ ఇస్తాడు. అయితే ఇప్పుడు సూర్యుడు సంచారం చేయడం ఒక శుభ ఫలితాలను ఇస్తే, అంటే కొంతమందికి శుభ ఫలితాలను ఇస్తే మరికొంతమందికి మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఈ మార్చి 15వ తారీఖున సూర్యుడు Meena Rasi లోకి రావడంతో పాటుగా అద్భుతమైన ఫలితాలను మేషాది ద్వాదశ రాశుల వారికి ఇస్తున్నాడు. అయితే ఈ ఫలితాలను ఇవ్వడంతో పాటు మనకి షష్టగ్రహ కూటమి యొక్క ఫలితాలు కూడా ఆయా రాసుల్లో ఏ ఏ స్థానంలో ఉండబోతున్నాయి అంటే స్థానాలు మనకి టోటల్ గా 12 స్థానాలు ఉంటాయి ఒక్కొక్క రాశి చక్రంలో. ఈ రాశి చక్రంలో 12 స్థానాల్లో రకరకాల గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. శుభగ్రహాలు, పాపగ్రహాలు కూడా సంచారం చేస్తూ ఎవరు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో అంటే ఎవరి ప్రభావము ఎక్కువగా ఉంటుందో వారు ఆ ఫలితాలను ఇవ్వబోతుంటారు. అయితే ఇప్పుడు Meena Rasi లో మార్చి 15 నుంచి రవి ప్రవేశిస్తున్నాడు కాబట్టి రవి గ్రహానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, అంటే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిగతా గ్రహాల యొక్క ప్రభావము తగ్గించి Meena Rasi లో ఉండేది వారి దగ్గర నుంచి 12 రాశులకు కూడా ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అంటే అందరికీ ఓవరాల్ గా అధికారాలను ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలను ఇస్తాడు, శ్రేయస్సు అంటే క్షేమాన్ని కూడా చూస్తాడు. అయితే ఈ ఫలితాలు ఎక్కువగా 4 రాసుల వాళ్ళకి అంటే 12 రాసులకి ఉంటుంది, కానీ విశేషంగా కొన్ని రాసులకు మాత్రము ఆ ఫలితాలు ఇస్తున్నాడు. ముందుగా ఆ ఫలితాల జాబితాలోకి వెళ్ళే రాశి అయితే ఈ రవి మీన సంక్రమణం అంటే Meena Rasi లోకి ప్రవేశించడం వల్ల 12 రాశుల వారికి గ్రహస్థితి ఎలా ఉండబోతోంది, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనేది చూసినట్టయితే, ముందుగా ఈ గ్రహస్థితి రవి మీనంలో ప్రవేశించడం వల్ల జలతత్వము, ఎందుకంటే మీనము జలతత్వానికి సంబంధించింది కాబట్టి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ఆధ్యాత్మిక పరంగా వీరికి ఎక్కువ అభిరుచి పెరుగుతుంది. అయితే బుధుడు, శుక్రుడు, శని, కేతు స్థితిని బట్టి వారి యొక్క రాశుల్లో ప్రభావం మారిపోతుంది. అయితే ఈ సమయంలో చంద్రమంగళ యోగము యొక్క ఫలితాలు, దీంతో పాటు రాహు కేతు కూడా మార్గదర్శకము చేస్తారు. అంటే మీకు ఒక గైడ్ లాగా మీకు మార్గాన్ని నిర్దేశిస్తారు. ఆ మార్గనిర్దేశనము. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులకు అనుకున్న చోటికి మార్పులు వస్తాయి, స్థానచలనాలు, ఉద్యోగంలో మార్పులు, దీనితో పాటు కొంతమందికి ఉన్నత స్థాయికి వెళ్లే అవకాశం గోచరిస్తోంది. తరువాత వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కానీ, వ్యాపార విస్తరణ కానీ, పెట్టుబడులకు కానీ లాభదాయకమైన మార్పులు కనిపించే అవకాశము, లాభదాయకమైన సూచనలు కూడా కనిపించే అవకాశం ఉంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే సంతోషకరమైన వాతావరణము, గతంలో విడిపోయిన భార్యాభర్తలు తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. దీంతో పాటు మీ బంధుమిత్రులతో సత్సంబంధాలు కలిగి రాకపోకలు జరిగే అవకాశం గోచరిస్తోంది. శుభకార్యాలు చేస్తారు, శుభ వర్తమానాలు అందుకునే ప్రయత్నం చేస్తారు. తర్వాత విద్యార్థులకు ఎక్కువ కష్టపడితేనే తప్ప మీ గోల్స్ ని రీచ్ అవ్వలేని పరిస్థితి ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. జ్ఞాపక శక్తిని పెంచుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఆరోగ్య పట్ల చూసినట్టయితే అనారోగ్య సూచనలు, ప్రమాదాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు పాటించుకోండి. రాజకీయ రంగంలో, సినిమా రంగంలో ఉన్న వారికి అనుకూలమైన వాతావరణం గోచరిస్తోంది. అనుకూలమైన ఫలితాలు వస్తాయి. పదవులు కలిగే అవకాశము, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి ఛాన్సెస్ వచ్చే అవకాశము గోచరిస్తోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు శివ పూజ శివాలయంలో చేసుకోండి. రెండవది, రాగి పాత్రలో నీళ్లను తప్పనిసరిగా తాగండి. రాగి చెంబులో రాత్రంతా పెట్టుకుని తెల్లారి తాగండి. ఉదయం అంతా కానీ ప్లాస్టిక్ వాటిలో కాకుండా, లేదా ఈ సిల్వర్ వాటిల్లో కాకుండా, లేదంటే ఇనప వాటిల్లో కాకుండా రాగి పాత్రలో నీళ్లు మాత్రమే తాగే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే భోజనానికి ముందు గోపూజ చేసుకోండి. అంటే ప్రతి వారు గోశాలకు వెళ్ళలేరు కాబట్టి గోమాతను మీ మందిరంలో ఉంచుకోవడం కానీ, లేదా గోమాత పటానికి కానీ భోజనానికి ముందు వెళ్ళి దండం పెట్టుకుని ఒక పువ్వుని సమర్పించినట్టయితే కనుక అది కూడా గోపూజే అవుతుంది. ఇవి ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన పరిహారాలు, మంత్రాలు, దానాలు. నమస్తే. తరువాత ఓవరాల్ గా ప్రత్యేకంగా సూచనలు అంటే అన్ని 12 రాశుల వారికి చెప్పదగిన సూచనలు ఏంటంటే, ప్రతి రాశి వారు తప్పనిసరిగా ఆదిత్య హృదయం పఠించండి. రెండోది, గురువారం రోజు పసుపుని దానంగా ఇవ్వండి. శనివారం రోజు నువ్వుల నూనె దీపం పెట్టడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మూడవది, గోసేవ, అన్నదానము, నీళ్లను దానంగా ఇచ్చినట్టయితే మహాఫలితాన్ని పొందే అవకాశం గోచరిస్తోంది. అయితే ఈ మంత్రాలు, దానాలు పాటించడం ద్వారా మీరు ఈ రవి మీన సంక్రమణంలో విశేషమైన శుభ ఫలితాలను పొందే అవకాశం గోచరిస్తోంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.